Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వచ్చి ఫ్రిడ్జ్ టూర్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఇది వచ్చేసి మాకు సెకండ్ ఫ్రిడ్జ్ అండి. ఫస్ట్ది అయితే కాలిపోయిందండి. ఇది వచ్చేసి రెండో ఫ్రిడ్జ్. అది అయితే ఎందుకు కాలిపోయిందో కూడా నేను వీడియో చివరిలో చెప్తాను, ఎక్కడ స్కిప్ స్కిప్ చేయకుండా చూసేయండి. అదైతే ఇది ఈ కంపెనీ వచ్చేసి వోల్టాస్ అండి. ఈ ఇది వచ్చేసి సింగిల్ డోర్ అండి ఫ్రిడ్జ్, డబల్ డోర్ అయితే కాదు, కాకపోతే పెద్దగా వచ్చింది. మేడ్ ఇన్ ఇండియానే, టెన్ ఇయర్ వారంటీ, కంప్రెసర్ వచ్చేసి టెన్ ఇయర్ వారంటీ, ఇదేమో టూ ఇయర్ వారంటీ. అయితే దీన్ని ఫస్ట్ మనం బయట చూద్దాం. ఇక్కడ ఒక గాజు కంటైనర్ పెట్టి ఇందులో నేను వాటర్ ఫిల్ చేసుకొని చిన్న మనీ ప్లాంట్ మొక్క అయితే పెట్టానండి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో కలర్ స్టోన్స్ కూడా వేసాను. అయితే ఇందులో నేను కేవలం మినరల్ వాటర్ పోస్తానండి. మామూలు బోర్ వాటర్ పోతే ఇదైతే సరిగ్గా పెరగదు. ఈ క్లాత్ చూసారా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నేను ఆన్లైన్లో మీషోలో కొన్నానండి. ఇది వన్ సిక్స్టీ రూపీస్, అంటే సిక్స్టీన్ నూట పదహారు రూపాయలు. బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ సైడ్ అయితే ఇలా ఉంటుందండి. కింద స్టాండ్ వచ్చి కూడా నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. ఫైవ్ హండ్రెడ్కే చాలా స్ట్రాంగ్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇది ఈ సైడ్ అండి. లోపలే ఉందో చూద్దాం. ఫస్ట్ కింద దాంట్లో ఏముందో చూపిస్తాను చూడండి. కింద బాస్కెట్లో ఏమి పెట్టుకున్నాను చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి మష్రూమ్ అండి. మష్రూమ్స్ ఇవి కూడా పెట్టాను.
తర్వాత క్యాబేజీ, కాలీఫ్లవరు, అలాగే ఇవి కాకరకాయలండి. ఇలా కవర్లో వేసి పెట్టుకున్నాను. ఇవి చిలకడ దుంపలు, అలాగే దోసకాయలు అవి పెట్టుకున్నాను. కొంచెం పాలకూర, క్యాప్సికమ్ అవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇందులో ఫ్రూట్స్ పెట్టాను ఫ్రెండ్స్. ఈ బాక్స్లోనేమో ఇందులో పుదీనా కాదండి, కొత్తిమీర పెట్టాను. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను. ఇది వచ్చేసి పచ్చిమిర్చి, ఇంకా క్యారెట్స్ అను బీట్రూట్ ఇలా పెట్టుకున్నానండి. ఇంకా సెకండ్ది వచ్చేసి అన్ని టమాటాలండి. దోర అడుగు పెట్టాను, పండినేమో పైన పెట్టాను. ఇది వచ్చేసి పైనాపిల్ అండి. ఇక్కడ కరివేపాకు పెట్టాను. ఇందులో గ్రేప్స్, అలాగే ఇది వచ్చేసి హనీ డేట్స్ అండి. ఇందులోనేమో నేను మేగడ పెట్టుకుంటాను. అలాగే పొది, ఇది వచ్చి పుదీనండి. ఇందులో కూడా డేట్సే. ఇవి అయితే జ్యూసెస్ అండి. మా పాప కాలేజ్ నుంచి రాగానే తాగుతుంది. క్యారెట్ జ్యూసు ఒకటి, బీట్రూట్ జ్యూసు. ఇంకా లోపల టిఫిన్కి సంబంధించిన గిన్నెలో పెట్టుకున్నాను. డీప్ ఫ్రిడ్జ్లో ఏముందో చూద్దాం. ఇది కూడా వెన్నపూసనండి, తీయాలి. అలాగే ఈ సైడ్ వచ్చేసి ఇక్కడ మనం సరుకులు తెచ్చుకోగానే సగం మిగులుతాయి కదండి, అవన్నీ క్లిప్పులు పెట్టుకొని నేను ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇవైతే sauces, tomato sauce, chilli sauce, ఇంకా ఇది వెనిగరు. ఇక్కడ వచ్చి వాటర్ బాటిల్స్, అలాగే ఇది ఇక్కడ పెట్టుకున్నాను.
ఇది సాంబార్ పౌడరు, ఇంకా బిర్యానీ మసాలా, చాట్ మసాలా వచ్చి ఇక్కడ పెట్టుకుంటానండి. ఇది ఏమో చాక్లెట్ పౌడరు, ఇంకా బేకింగ్ సోడా, ఇది బేకింగ్ సోడా, ఇది బేకింగ్ పౌడర్ కేకులు వేసుకునేదండి. ఇది ఇంగువ పౌడర్, ఇది వెనీలా ఎసెన్స్. ఇక్కడ కూడా ఇవేనండి మసాలాలు పెట్టుకున్నాను. ఇది వచ్చేసి కాఫీ పౌడర్ అండి. ఇందులో ఉంటే మనకి ఎన్ని రోజులన్నా మనం వాడినంతకాలం ఫ్రెష్గా ఉంటుందని ఇక్కడైతే పెట్టాను. ఇది వచ్చేసి కోకోనట్ పౌడర్ అండి. సగం వాడిన తర్వాత బయట ఉంటే పాడవుతుందని ఇందులోనే పెట్టాను. ఇవేమో మామూలుగా టమాటో కచప్, ఇంకా చిల్లీ సాస్. ఇవి ఇక్కడ అయితే ఎగ్స్ అయిపోయినాయండి ఇక్కడ. లేకపోతే రోజు ఎగ్స్ పెడతాను నేను ఇక్కడ ఈ ప్లేస్లో. ఇది వచ్చేసి అల్లం. ఇంకైతే ఫ్రిడ్జ్ మాది ఫస్ట్ది ఎందుకు పాడైంది కూడా చెప్తాను. ఫస్ట్ ఫ్రిడ్జ్ తీసుకున్నప్పుడు మాకైతే ఐడియా లేదండి. అది ఫస్ట్ మా నాన్నగారు ఎంతో ప్రేమతో కొనిచ్చారు నాకు. ఇది ఐస్ బాగా గడ్డలు కట్టిందని మా బాబు ఏం చేశారంటే చాకు తీసుకొని ఆ ఐస్ గడ్డలను అయితే ఇక్కడ ఇక్కడ పెట్టి దాన్ని ఇచ్చేసాడు గట్టిగా. అప్పుడు గ్యాస్ అంతా లీక్ అయ్యి ఈ ఫ్రిడ్జ్ అయితే పాడైంది. అది ఫస్ట్ది. అది శాంసంగ్ మంచి కంపెనీ ఫ్రిడ్జ్ అండి అది. ఇక్కడ మన ఐస్ గడ్డ మొత్తం ఎలా పోవాలంటే ఇది బటన్ చూసారా, ఈ బటన్ మనం గట్టిగా ప్రెస్ చేస్తే లోపలికి ఇంకప్పుడు why ice water అంతా బయటకు వచ్చేస్తుందండి. అంతే. ఈ విషయం తెలియక మేము ఇరవై వేలు ఫ్రిడ్జ్ పోగొట్టుకున్నామండి. సో ఇది వచ్చేసి ఒక సంవత్సరం తర్వాత సెకండ్ ఫ్రిడ్జ్ అయితే కొనుక్కున్నాము. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు కూడా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు మా ఫ్రిడ్జ్ బాగుందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.